ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
మంత్రులు కొండా సురేఖ, సీతక్కలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా టీపీసీసీ మహిళా అధ్యక్షురాలు సునీతారావు, జనగామ డీసీసీ ప్రెసిడెంట్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జనగామ ఆర్టీసీ చౌరస్తాలో కేటీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మహిళా కాంగ్రెస్ నాయకురాలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందని, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలు సరైనవి కావని అన్నారు. మంత్రులు కొండా సురేఖకు, సీతక్కకు క్షమాపణ చెప్పాలని, లేదంటే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్ నాయకురాలు బడిక ఇందిర, జక్కుల అనిత, కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లారెడ్డి, మేడ శ్రీనివాస్, బనుక శివరాజ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు గారి పిలుపు మేరకు, అదేవిధంగా డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి పిలుపు మేరకు, మరి ఈ రోజు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహిళలను కేటీఆర్ మంత్రి సీతక్కను అదేవిధంగా మంత్రి కొండ సురేఖ గారిని ఆయన మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజు కేటీఆర్ బొమ్మను, దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. కేటీఆర్, నీవు ఇంకా నీ ప్రభుత్వంలోనే ఉన్నావు అనుకుంటున్నావా? ఎందుకంటే మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 10 నెలలు అవుతున్నది. ఇంకా నీ ప్రభుత్వం కొనసాగుతుంది అనుకుంటున్నావా? మహిళలపై నువ్వు అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మరి బస్సులో ఫ్రీ బస్సు ఎక్కడం వలన మహిళలను బ్రేక్ డ్యాన్సులు చేస్తున్నారని చెప్పి ఇలా మాట్లాడినవు, అలా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. అందరూ నీ చెల్లె లెక్క కాదు, నీ కవిత నీ చెల్లె చేసినట్టు కాదు. మేము మహిళలము, ఆలోచనతోటి ఉన్న వాళ్ళము. మా కాంగ్రెస్ లో మహిళలకు మంచి స్థానం ఉంటది. మరి మీ టీఆర్ఎస్ లో అట్లాంటి స్థానం లేదు. మరి మీ చెల్లెలా కాదు, మరి మహిళలు మీ దగ్గర ఎక్కువ లేరు, మా దగ్గర మహిళలు ఎక్కువ ఉన్నారు. మా మహిళలు మాత్రం అలా మాట్లాడితే మాత్రము మేము చెప్పులతో బుద్ధి చెప్తాము. కేటీఆర్, నువ్వు ముఖ్యంగా చెప్తున్నా, మా మహిళల ఉసురు తగిలి నువ్వు నాశనమైపోతావు. ఎందుకంటే మహిళలు అంటే మహారాణులు, మహిళలంటే మహాలక్ష్ములు. అట్లాంటి వాళ్ళను నువ్వు మాటలు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. ఎవరైనా ఇంట్లోనైనా మహిళలను గౌరవిస్తారు కాబట్టి నువ్వు గౌరవించాలి మహిళలను. ఇంకా ఇంకొకసారి ఇట్లా ఇలాంటి మాటలు మాట్లాడితే మరి నిన్ను చూడకుండా మేము చెప్పులతో బుద్ధి చెప్తాము. నువ్వు ఈ విధంగా మా మహిళలందరూ ఉసురు తగిలి నాశనం అయిపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా నువ్వు మా వాళ్లకు క్షమాపణ చెప్పాలి. మా సీతక్క కానీ, మరి కొండ సురేఖ కానీ మరి క్షమాపణ చెప్పాలి. అట్లా చెప్పని ఎడల ఇంకా మా పెద్ద పెద్ద ఎత్తున మా మహిళా మనులు పెద్ద ఎత్తున బయటకు వచ్చి ధర్నాలు చేసి నీకు పెద్ద ఎత్తున చెప్పులతో బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్!